శ్రీ శారదాదేవి చరిత్ర స్వామి చిరంతనానంద గారు వ్రాసింది. ఇప్పుడు కామార్పుకూర్ జీవితం తదనంతరం అనే అధ్యాయంలోకి వచ్చాం. ఎంత వారికైనా ఆపదలు వాటిలక మానవు. అయినా పుటం పడితే బంగారం మరింత ప్రకాశవంతంగా దీపించే తీరులో కష్టకాలంలో మహాత్ముల శీలం తేజోదీపితమై అలరారుతుంది. కామార్పుకూరులో మాతృదేవి జీవితమే దీనికి నిదర్శనం. బృందావనం నుండి కలకత్తాకు తిరిగి వచ్చాక మాతృదేవి కామార్పుకూరులో నివసించడానికి వెళ్ళింది. డబ్బు లేనందున అనే మాటకి ఇక్కడ వివరణ ఇచ్చారు. దక్షిణేశ్వర ఆలయ నిర్వాహకులు శ్రీరామకృష్ణులకు ఇస్తున్న 7 రూపాయల పింఛను ఆయన మరణానంతరం కొంతకాలం మాతృదేవికి ఇస్తూ వచ్చారు. కానీ కొందరి కుట్ర వల్ల అయితేనే, నిర్వాహకుల సంకుచిత బుద్ధి వల్ల అయితేనే ఆ సాయం ప్రస్తుతం నిలిపివేయబడింది. అప్పుడు ఆమె బుర్ద్వాన్ నుంచి ఉచలన్కు 16 మైళ్ళ దూరం కాలినడకన వెళ్ళవలసి వచ్చేది. భర్త మరణానంతరం మాతృదేవి మురుగులను, ఎర్రంచుల చీరలను ధరిస్తోందని ఊళ్ళోని అమ్మలక్కలు చెవి కొరుక్కోసాగారు. కానీ బాల్యంలో శ్రీరామకృష్ణుల నెచ్చెలి అయిన ప్రసన్నమయి అనే వృద్ధ వనిత ఆ కాకిమూకలను తన వాగ్బాణాలకు గురిచేస్తూ ఇలా ప్రకటించసాగింది. గదాయి భార్య ప్రత్యక్ష దేవత, ఆమెను సామాన్య స్త్రీగా భావించవద్దు. గదాయి అంటే శ్రీరామకృష్ణుల చిన్ననాటి ముద్దు పేరు. కాని మాతృదేవి ఈ గొడవ ఎందుకని మురుగులను తీసివేయగా శ్రీరామకృష్ణుడు ప్రత్యక్షమై తనను వారించారని చెప్తూ ఇలా అన్నారు. లోకోపవాదానికి వెరచి మురుగులను తీసివేశాను. నిజానికి లోకులు లోగుడే ఈ విషయంలో గుసగుసలాడనారంభించారు. దానికి తోడు స్నానార్థం నాకు గంగకు వెళ్లాలని ఉండేది. గంగా స్నానం అంటే నాకు ప్రాణం. కామార్పుకూర్కు గంగానది చాలా దూరం. కానీ ఒకరోజు ఠాకూర్ భూతి కాలువైపు నుండి ఇంటివైపుకు వస్తుండడం చూసి నివ్వెరపోయాను. నరేన్ అంటే వివేకానంద స్వామి, బాబురాం అంటే ప్రేమానంద స్వామి, రాఖాల్ బ్రహ్మానంద స్వామి ప్రభృతులు ఆయన వెంటే వస్తున్నారు. తమాషా, ఆయన పాదపద్మాల నుండి ఒక దివ్యవాహిని బయలుదేరి అలలతో ఆయన ముందు పారుతోంది. సమస్తం ఈయనే కదా, ఈయన పాదపద్మాల నుండే గంగామాత పుట్టింది అని నాలో నేను అనుకున్నాను. రఘువీర ఆలయం పొంత నుండి శీఘ్రంగా పువ్వులు కోసి పుష్పాంజలులను ఆ ప్రవాహంలో సమర్పించాను. అప్పుడు ఠాకూర్ నాతో ఇలా పలికారు, మురుగులను తీసివేయకు, వైష్ణవ తంత్రాలు నీకు తెలుసా? అవేవో నాకు తెలియవు అన్నాను నేను. అప్పుడు ఆయన ఇలా అన్నారు, గౌరీమాయి మధ్యాహ్నం ఇక్కడికి వస్తుంది, వాటిని గురించి ఆమె నీకు తెలుపుతుంది. నాటి మధ్యాహ్నమే గౌరీదాసి అంటే గౌరీమాయి రాగా పతి తన సతికి చిన్మయుడు అని ఆమె వల్ల తెలుసుకున్నాను. శ్రీరామకృష్ణుడు తన అవసాన దశలో శారదాదేవితో ఇలా పలికి ఉన్నారు, నా తదనంతరం నువ్వు కామార్పుకూర్కు వెళ్ళి ప్రాప్తించిన దాన్ని వట్టి అన్నం ఆకుకూర అయినా పర్వాలేదు తిని హరినామస్మరణ చేస్తూ కాలం వెళ్ళదీయి. గురువచనాలను మాతృదేవి అక్షరాలా పాటించారు. ఆకుకూరను పెంచడానికై ఆమె పారను చేతబట్టి స్వయంగా కాయకష్టం చేయసాగింది. అవి మొలిచి ఉపయోగంలోకి వచ్చే వరకు గాదిలోని వడ్లను తంపి అన్నం వండి గురుదేవుడికి నివేదించి ఏ ఆధారవూ లేని వట్టి అన్నానే తినసాగింది. సదా పరమేశ్వరార్పిత హృదయ అయిన మాతృదేవి తన స్థితిగతులను ఎవ్వరికీ, చివరకు తల్లికి సైతం తెలియనిచ్చేది కాదు. తన కుమార్తె కామార్పుకూర్కు వచ్చిందని విని శ్యామసుందరీదేవి ఆమెను జయరాంబాటికి రమ్మని కోరింది. మాతృదేవి ఒకరోజు తల్లిని కలుసుకోవడానికి వెళ్ళింది. తన ప్రియపుత్రిక దాదాపు బికారి స్థితిలో ఉండడం చూసి శ్యామసుందరీదేవి విలపించింది. తనతో పాటే జయరాంబాటిలో ఉండిపోమని మళ్లీ మళ్లీ మొరపెట్టుకుంది. కాని మాతృదేవి సమ్మతించలేదు. తన పరిస్థితులను కూడా బయటపెట్టలేదు. కేవలం ఇలా పలికింది, నేను కామార్పుకూర్కు మరలిపోతాను. ఆ మహనీయుడి సంకల్పం మేరకు ఏం జరిగినా జరగని. కామార్పుకూర్లో మాతృదేవి ఏకాంతంగా నివసించడం వల్ల అయితేనేం, ఎంతటి కష్టాలనైనా పరమశాంతంగా అనుభవించడం వలనైతేనేం ఆమె వాస్తవిక స్థితిగతులు లోకానికి తెలియకుండా ఉన్నాయి. ఆపదలు ఎంతటి యోగులకైనా అవతారమూర్తులకైనా కించిత్తు అలజడి కలిగించకపోవు. ఈ విషయంలో మాతృదేవే ఇలా అంది, నాలో నేను ఇలా అనుకున్నాను, నాకొక బిడ్డ కూడా లేడే, నా అనుకునేవారు లోకంలో నాకెవ్వరూ లేరు, నా గతి ఏమవుతుందో కదా. అప్పుడు ఠాకూర్ కనిపించి అన్నారు, కుమారుడు లేడనా నీ పరితాపం? నీకు అనేక పుత్రరత్నాలను ఇచ్చి ఉన్నాను. కాలక్రమంలో ఇంకా ఎందరెందరో నిన్ను అమ్మా అమ్మా అని పిలవడం వింటావు. ఇలాంటి దివ్యానుభవాలు గురుదేవుడి నిరంతర సాన్నిధ్యాన్నే కాక తానిక లోకంలో కొనసాగించవలసిన మహోద్యమాన్ని ఆమెకు వెల్లడించసాగాయి. ఈ సమయంలో ప్రసన్నమయి ఇంటి పరిచారిక ఒకతే రాత్రిళ్ళు అప్పుడప్పుడు మాతృదేవికి తోడుండడం జరిగింది. ఆమె మూలంగా మాతృదేవి నిజ స్థితిగతులు క్రమంగా బంధువులకు, వారి ద్వారా కలకత్తాలోని శ్రీరామకృష్ణ శిష్య బృందానికి తెలిసాయి. శిష్య బృంద నడుమ గోపాలమాయి తీవ్ర ప్రచారం చేసి చందాలు పోగుచేసి మాతృదేవిని కలకత్తా రమ్మని ప్రార్థిస్తూ శిష్యకోటి పేర వినతి పత్రాన్ని పంపింది. ఈ వినతి పత్రాన్ని గురించి వినగానే ఊళ్ళోని సంకుచిత మనస్కులంతా ఆక్షేపణ చేశారు. ఈ సమయంలో ప్రసన్నమయి మళ్లీ మాతృదేవికి బాసటగా నిలబడి వారి ఆక్షేపాలను నిరసిస్తూ ఇలా ప్రకటించింది, గదాయి భార్యను గురించి ఈ పెద్దమ్మలకేం తెలుసు? గదాయి శిష్యులు ఆమె బిడ్డలు. వారి ఆహ్వానాన్ని ఆమె అంగీకరించడం చాలా సమంజసం. పూజ్యురాలు, పలుకుబడి కల వ్యక్తి అయిన ప్రసన్నమయి మాటలను అందరూ శిరసావహించవలసి వచ్చింది. మొదట్లో సంశయించినా శ్యామసుందరీదేవి చివరకు సంతోషంతో తన అంగీకారాన్ని ఇచ్చింది. కామార్పుకూరులో ఒక సంవత్సరం గడిపాక మాతృదేవి కలకత్తాకు తిరిగి రాగానే శిష్యకోటి, ముఖ్యంగా శ్రీరామకృష్ణ శిష్యురాళ్లు అఖండానంద భరితులైనారు. మాతృదేవి పట్ల శిష్యుల మనోభావాలను గురించి ఇక్కడ ఒక విషయం తెలపాల్సి ఉంది. శారదాదేవి ఏమంత ఆత్మవికాసం ఉన్న వ్యక్తి కాదని, ఆమె తమ స్త్రీవర్గానికి చెందింది కాబట్టి శిష్యురాళ్లు గోరంతలు కొండంతలు చేస్తున్నారని గృహస్థ శిష్యులు కొందరు భావించసాగారు. నిజానికి ఒకరు తమ నిరసన భావాన్ని ఇలా వెలిబుచ్చినట్లు తెలియవస్తోంది. శ్రీరామకృష్ణులను నేను ఎరుగుదును, కానీ ఆయన భార్యను గురించి నేనేమీ ఎరగను.
కానీ గోలాప్మాయి, యోగేన్మాయి, యోగానంద స్వామి మొదలైన వారి వల్ల బృందావనం తదితర పుణ్యస్థలాల్లో ప్రత్యక్షంగా దర్శించబడ్డ ఆమె పారమార్థిక ప్రతిభాతిశయాన్ని గురించి విని వారిలో అనేకులు తమ అభిప్రాయాలను మార్చుకోవటమే కాక ఆమె పట్ల అధిక గౌరవాన్ని ప్రదర్శించసాగారు. ప్రతివారు మాతృదేవి సదుపాయాన్ని గురించి శ్రద్ధ చూపసాగారు. అయినా శారదానంద స్వామి స్వయంగా నిరుపమానమైన కృషితో ఆమె ఆవాస పోషణాలకై శాశ్వతమైన ఏర్పాటు గావించే వరకు శిష్య బృందంలో ముఖ్యంగా గోలాప్మాయి, యోగానంద స్వామి ఈ మహాకార్యాన్ని నిర్వహించసాగారు. 1909 ఆ సంవత్సరంలో కలకత్తా బాగ్బజార్లో మాతృదేవి నివాసానికై శారదానంద స్వామి ఉద్బోధన్ కార్యాలయం అనే భవనాన్ని నిర్మించాడు. అంతవరకు అంటే 1888వ సంవత్సరం వరకు శిష్యులు మాతృదేవికి అద్దె ఇళ్లలో నివాసం ఏర్పరుస్తూ వచ్చారు. ఆ సమయంలోనే ఉజ్జాయింపుగా 1893వ సంవత్సరంలో మాతృదేవి వారం రోజుల పర్యంతం పంచాగ్ని మధ్యంలో పంచతపం అనే గొప్ప తపస్సు చేసినట్లుగా తెలియవస్తుంది. పంచాగ్ని అంటే నాలుగు వైపులా నాలుగు అగ్నులు, ఆకాశంలో సూర్యుడు. మాతృదేవి పారమార్థిక శక్తి సామర్థ్యాలు పరిపూర్ణ వికాసం పొందాయి. అవలీలగా పరులకు ఆత్మప్రబోధాన్ని చేయడానికి గాని, గురుదేవుడి మహోద్యమాన్ని కొనసాగించడానికి గాని ఆమె సమర్థురాలైంది. మాతృదేవి కామార్పుకూరు నుండి వచ్చాక యోగీన్మాయి తదితర ఆమె సహచరురాళ్లు ఆమె విశేషంగా అంతర్గతంగా సమాధి స్థితిలో ఉండడము, అలౌకిక తేజం ఆమె వదనంలో వెలుగొందుండటము కనుగొన్నారు. ఆమె పారమార్థిక ప్రభావాలకు ఇంతకంటే ప్రత్యక్ష నిదర్శనాలను చూసే సదవకాశాలు వారికి లభించాయి. బలరాం బాబు ఇంట్లో మాతృదేవి ధ్యానిస్తూ సమాధి స్థితిని చెందుతుంటే తాను చూశానని యోగేన్మాయి చెప్పింది. తన దివ్యానుభవాన్ని గురించి మాతృదేవి ఆమెకిలా తెలిపిందట. ఆ స్థితిలో నేను అతి దూర దేశానికి వెళ్ళినట్టు కనుగొన్నాను. అక్కడ వారంతా నా పట్ల అపరిమిత అనురాగాలు చూపించడం మొదలుపెట్టారు. నా సౌందర్యం వర్ణనాతీతమై ఉంది. శ్రీ గురుదేవుడు అక్కడ ఉన్నారు. మహాదరంతో ఆయన నన్ను తన పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఆ దివ్యానందం ఇలాంటిది అని చెప్పలేను. ఆ దివ్యభావం నుండి మనస్సు కించిత్తు సామాన్య స్థితికి రాగానే నా శరీరం ఇక్కడ పడి ఉండడం చూశాను. అప్పుడు ఇలా తలపోశాను, ఈ అనాకారి శరీరంలో ఎలా ప్రవేశించడం? నాకెంత మాత్రం మనస్కరించలేదు. ఎంతోసేపైనాక చివరికి ఎలాగో మనస్సు కుదుటపడ్డది. అప్పుడు బాహ్యస్మృతి వచ్చింది. శ్రీరామకృష్ణులు ఒకప్పుడు గోలాప్మాయితో ఇలా అన్నారు. ఆమె అంటే శారదామాత సరస్వతీదేవి అవతారం. కలుషిత నేత్రాలతో లోకులు తనని చూసిన పాపం మూటగట్టుకోకుండా ఆమె తన సౌందర్యాన్ని దాచుకుంది.
మరొక రోజు మాతృదేవి నీలాంబర ముఖోపాధ్యాయుడి ఇంట్లో యోగేన్మాయితో, గోలాప్ మాయితో ధ్యానం చేసుకుంటోంది. తన ధ్యానమైనాక యోగేన్మాయి మాతృదేవిని చూస్తే ఆమె అప్పటికీ ధ్యాన నిమగ్నయి ఉంది. బాహ్యస్మృతి కలగడానికి ఆమెకి ఎంతోసేపు పట్టింది. బాహ్యస్మృతి చిహ్నాలు కనిపించే సమయంలో ఆమె ఇలా పలకసాగింది. ఓ యోగేన్, నా చేతులేవి, కాళ్లేవి? యోగేన్మాయి మాతృదేవి శరీర అవయవాలు నిమురుతూ ఇలా అంది. ఏల తల్లి, ఇదిగో మీ చేతులు, మీ కాళ్ళు. చాలాసేపటికి గాని ఆమె పూర్తి స్పృహలోకి రాలేదు. ఇది నిర్వికల్ప సమాధి స్థితి అని పలువురిచే ఎన్నబడింది. కాశీపూర్ ఉద్యాన గృహంలో శ్రీరామకృష్ణుల సన్నిధిలో నరేంద్రుడు కూడా నిర్వికల్ప సమాధి స్థితిని పొంది క్రమంగా బాహ్యస్మృతిని పొందినప్పుడు సరిగ్గా ఇలాగే ఒక సోదర శిష్యుణ్ణి సంబోధిస్తూ, అన్నా గోపాల, నా శరీరం ఏది అని ప్రశ్నించారు. నిరుపమానమైన మరో దివ్య దర్శనం దాదాపు ఈ సమయంలోనే మాతృదేవికి అయింది. శ్రీరామకృష్ణులు గంగానదిలో ప్రవేశిస్తుంటే ఆయన శరీరం ఆ దివ్యతీర్థంలో లీనం కాసాగింది. నరేంద్రుడు జయరామకృష్ణ అని జయజయధ్వానాలు చేస్తూ ఆ తీర్థాన్ని జనసమూహాల మీద ప్రోక్షిస్తున్నాడు. ఆ దివ్యదర్శనం మనోఫలకంలో ముద్రింపబడి దీపిస్తూ ఉంటే గురుదేవుడి శరీరం ఐక్యమైన ఆ గంగానదీ తోయాలలో కాలు మోపడానికి చాలా కాలం పాటు మాతృదేవికి మనసు రాలేదు. ఇంచుమించు మాతృదేవి ఈ దివ్యదర్శనాన్ని పొందిన సమయంలోనే వివేకానంద స్వామి సనాతన ధర్మ ప్రచారోద్యమాన్ని ఖండ ఖండాంతరాల్లో శ్రీరామకృష్ణ పరమహంస పరమాదర్శ వ్యాపనాన్ని ఆరంభించిన సుముహూర్తం సంఘటించింది. వివేకానంద స్వామి మహోత్సాహంతో ఇలా కృషి చేస్తుంటే గురు సందేశ వ్యాపన మహోద్యమంలో మాతృదేవి నిర్వహించవలసిన బాధ్యత విశిష్టాకృతిని దాల్చసాగింది. ఆమె దివ్యోపదేశాలను పొంది ఆత్మవికాసం కాంచడానికై ముఖ్యంగా భరతఖండంలో నానా దేశాల నుండి ముముక్షువులు అరుదించి ఆమెను ఆశ్రయించసాగారు. జనబాహుళ్యానికి జ్ఞానదానం అనరుస్తూ బాంధవ సమాజంలో బంధ వినిర్ముక్తగా దివ్య ప్రేమమూర్తిగా ఆమె విరాజిల్లింది. తర్వాత అధ్యాయం బాంధవ సమాజంలో మాతృజీవనం. మాతృదేవి కలకత్తా నుండి వెళ్ళి జయరాంబాటిలో పుట్టింట నివసిస్తూ వచ్చిన సమయాలు అనేకమున్నాయి. తల్లికి ప్రసన్న కుమారుడు, వరదాప్రసాదుడు, కాళీకుమారుడు, అభయచరణుడు అయిన తమ్ముళ్లకు మాతృదేవి తోడ్పాటు అవసరం అవడమే దీనికి కారణం. తల్లి శ్యామసుందరీదేవి వృద్ధురాలైంది. కోడళ్ళు చిన్నవాళ్లు, ఇంటి పనులు నిర్వహించలేకున్నారు. అలాంటప్పుడు తల్లి శ్రమపడడం సహించలేక మాతృదేవి ధాన్యాన్ని దంపి అన్నం వండి అన్ని పనుల్లోనూ అందరికీ తోడ్పడేది. వారి కోసం ఆమె పడుతున్న శ్రమను తలపోసి శ్రీరామకృష్ణ శిష్యుడు కవిచంద్రుడు అయిన గిరీశచంద్రుడు ఇలా అన్నాడు. మాతృదేవి వల్ల అంతటి సేవలను పొందడానికి ఆమె సోదరులు పూర్వజన్మలో గొప్ప తపస్సు చేసి ఉండాలి.
మాతృదేవి సోదరుడైన ప్రసన్న కుమారుడికి నళిని, మాకు అనే ఇద్దరు పసిబాలికలున్నారు. వారిని సంరక్షించడానికి అతని భార్యకు తగిన ప్రాయం లేనందువల్ల, అంటే అతనికి ద్వితీయ వివాహం, మాతృదేవి ఆ బాధ్యతను వహించి తరచూ అతని ఇంట్లోనే నివసించసాగింది. మాతృదేవి సోదరులకు ఆర్థిక చింతే కానీ పారమార్థిక చింత ఇసుమంత కూడా లేదు. మాతృదేవి జీవనానికి కావలసిన ధనాన్ని శిష్య బృందం సమకూరుస్తుంటే సోదరులు నలుగురు ఆమెను సమాన సంపదగా భావిస్తూ ఆమె వల్ల సాధ్యమైనంత సహాయాన్ని, లాభాన్ని పొందచూస్తున్నారు. ఈ విషయంలో వారిలో వారికి పోటీలు, కక్షలు, కార్పణ్యాలు తలెత్తాయి. వాటిని గురించి శిష్యులు ఇలా తెలియజేశారు. అమ్మ ఒకప్పుడు కలకత్తా నుండి కొందరు శిష్యురాళ్లతో జయరాంబాటికి వచ్చింది. వారిలో ఒకరు ఆమెతో ఇలా అన్నారు: అమ్మా, చూశారా మీ పట్ల మీ సోదరుల ప్రవర్తన? గ్రామానికి వస్తుంటే గౌరవార్థం వారొక మనిషిని కూడా పంపలేదు. తర్వాత అమ్మ ఈ విషయంగా ఒక సోదరుని ప్రశ్నిస్తే అతను ఇలా జవాబిచ్చాడు. అక్క, కాళీ అంటే కాళీకుమారుడు, అతన్ని చూసి భయపడి నేను అలా చేయలేదు. చేసిన పక్షంలో నిన్ను నా వైపు తిప్పుకోచూస్తున్నానని నన్ను అతను నిందించవచ్చు. నువ్వెంత అమూల్యమైన సంపదవో నాకు తెలీదా? ముందు జన్మల్లో సైతం నిన్ను నా సోదరిగా పొందేటట్లు నన్ను ఆశీర్వదించు. నాకు మరేమీ వద్దు. అమ్మ దీనికి ఇలా సమాధానమిచ్చింది. నేను మీ కుటుంబంలో తిరిగి జన్మిస్తాననుకుంటున్నావా? చాలు ఈ అనుభవం. మళ్ళీ మీ సోదరునవడమా? చెప్పక్కర్లేదు. మా తండ్రి రామభక్తాగ్రేసరుడు, మా అమ్మ దయాస్వరూపిణి. అందుచేతనే ఈ కుటుంబంలో జన్మించాను. సోదరులు ఎంతసేపు డబ్బు ఇవ్వమని పాకులాడుతుంటే మాతృదేవి విసుగు చెంది ఒకప్పుడు ఇలా అంది: ఎంతసేపు డబ్బు కోసమే వారి ప్రాధేయత. భక్తి జ్ఞానాలు నిమ్మని పొరపాటున కూడా వారు నన్ను అడిగారా? ఒకరోజు కాళీకుమారుడు, వరదాప్రసాదుడు వాదులాడుకుంటూ ముష్టి యుద్ధానికి దిగబోయారు. మాతృదేవి వారిని శాంతపరచడానికి ప్రయత్నిస్తుంటే ఒక శిష్యుడు, ఇతరులు కొందరు వచ్చి వారిని విడదీశారు. సోదరుల పరస్పర ద్వేషాన్ని చూసి మాతృదేవి ఎంతో పరితపిస్తూ తన ఇంటికి వెళ్ళిపోయింది. అక్కడ కూర్చుని ఫక్కున నవ్వింది. ఆమె ఇలా విమర్శనాత్మకంగా పలికింది: ఆహా, మహామాయ ఏం మోహాన్ని కల్పించింది! ఇదిగో మహాసంసారం, మానవుడు నాది అనుకునేదంతా మరణ సమయంలో విడిచిపెట్టిపోవలసిందే కదా. పుచ్చిక పుల్ల కూడా అతగాడితో పోదు. ఈ పాటి సంగతి లోకులు గ్రహించలేకపోతున్నారు. ఆశ్చర్యం అంటూ నవ్వుతుంది. మాతృదేవి సోదరుల్లో ధీమంతుడైన వాడు అభయచరణుడు. ఇతను వైద్యశాస్త్రంలో ఉత్తమ శ్రేణిలో ఉత్తీర్ణుడు అవబోతున్నాడు. అయినా చివరికి ఇతని మూలంగానే దుర్భరం అనంతం అయిన బాధ్యతను మాతృదేవి వహించాల్సి వచ్చింది. దురదృష్టవశాత్తు ఇతను కలరా వ్యాధికి గురై 1899వ సంవత్సరంలో మరణించాడు. ఆ సమయంలో అతని భార్య సురబాల గర్భిణి. తన మరణశయ్య మీద అతను మాతృదేవితో ఇలా అన్నాడు: ఇక నుండి వారిని, అంటే తన భార్యను, పుట్టబోయే బిడ్డను నువ్వే సంరక్షించాలి. తమ్ముళ్లందరిలోకి చిన్నవాడైన అభయుడు శారదాదేవికి ప్రీతిపాత్రుడు. అతని అకాల మరణం ఆమెకు ఎంతో శోకకారణమైంది.
ఇలా ఉంటే సురబాల దురదృష్టం క్రమంగా ఆమెకు మరింత పరితాపాన్ని కలిగించసాగింది. ఎందుకంటే పాపం సురబాల తనకు వాటిల్ల ఘోర విపత్తుకు తట్టుకోలేక మనోవైకల్యానికి గురైంది. ఆ స్థితిలో ఉండగానే ఆమె ఒక ఆడపిల్లను ప్రసవించింది. దిక్కులేని ఆ తల్లిని బిడ్డను సంరక్షించే భారం మాతృదేవే స్వీకరించవలసి వచ్చింది. వారికి ఒక దాదిని ఏర్పాటు చేసి తగిన సదుపాయాలు కల్పించి మాతృదేవి కలకత్తాలోని శిష్య బృందం వద్దకు మరలింది. ఎన్ని ఏర్పాట్లు చేసినా ఆ మాతా శిశువుల దైన్యస్థితి ఆమె సున్నిత మాతృహృదయాన్ని కలచివేస్తూనే ఉంది. ఆమె ఒక దృశ్యాన్ని గాంచింది. దాని గురించి ఆమె ఇలా చెప్పింది. ఒకరోజు సాయంత్రం ఆలయంలో నేను పూజిస్తున్నాను. హఠాత్తుగా నా దృష్టి నుండి నాటక తెర రంగం మాదిరి ఒక దృశ్యం తొలగిపోయింది. మా పుట్టింట రాధు అంటే సురబాల కుమార్తె, తన తమ్ముడు చనిపోయిన తమ్ముడి కుమార్తె, ఎన్నో బాధల పాలవుతుండడం చూశాను. ఆమె దైన్యస్థితి నన్ను నీటిలో తలను అదిమిపెట్టబడిన దానిలాగా ఉక్కిరిబిక్కిరి చేసేసింది. నేను సంరక్షించకపోతే ఆ పసికూన ఎలాంటి కష్టాల పాలవుతుందో స్పష్టంగా గోచరించింది. అది ప్రేమ మోహమా అని మనకు సంశయం కలిగేంత వరకు, చివరికి అంత్యదశలో స్వయంగా ఆమె ఈ బంధాన్ని తెంపుకునేటంత వరకు నాటి నుండి మాతృదేవి ఆ బాలిక యోగక్షేమాలను గురించి పరితపించసాగింది. రాధు కష్టాలను గురించి మాతృదేవి ఈ దృశ్యాన్ని గాంచగానే జయరాంబాటికి వెళ్ళి ఆ బాలిక సంరక్షణను స్వయంగా తానే తీసుకుంది. అప్పటి నుండి రాధును ఎడబాయటం ఆమె సహించలేకపోయేది. ఆ బాలిక పడుకోకపోతే ఆమెకు నిద్ర పట్టకపోవడం. ప్రేమపాశం ఎంత బలీయం! రాధారాణి ఆమెను అమ్మ అని పిలిచేది. తన తల్లి సురబాలను నేడెమ్మ అని పిలిచేదిట, అంటే బోడెమ్మ అని అర్థంట. క్రమంగా రాధు మూలంగాను ఆమె తల్లి మూలంగాను మాతృదేవి పొందిన పరితాపం, అనుభవించిన కష్టాలు వర్ణనాతీతం. తన ఏకైక కుమార్తెకు తనకంటే మాతృదేవే అధిక ప్రేమాస్పదురాలై ఉండడం సురబాల సహించలేక అసూయాజనిత కాసాగింది. మనోవైకల్యానికి అసూయతోడు. ఆమె అందరి ముందు కూడా మాతృదేవిని నిందించడం మొదలుపెట్టింది. అర్భకురాలైన రాధు రోగాలకు పుట్టిల్లు. మాతృదేవి ఆ బాలికకు వైద్యుడి చేత మందిప్పించినప్పుడల్లా తన కుమార్తెను ఆమె చంపబోతోంది అని సురబాల నిందించేది. ఒకప్పుడు కోపావేశంలో ఆమె పొయ్యి నుండి పెద్ద కొరివిని పట్టుకుని మాతృదేవిని ఎదుర్కొంది. అదృష్టవశాత్తు అప్పుడు అక్కడున్న కొందరు శిష్యులు అడ్డుకుని మాతృదేవిని కాపాడారు. ఈ ఉన్మత్తురాలు పెట్టే బాధలు దుర్భరాలైనప్పుడు మాతృదేవి ఇలా అనేది, బహుశా ముళ్ళున్న బిల్వపత్రాలతో శివుణ్ణి నేను పూజించి ఉంటాను, అందువల్లే సంసారంలో నాకు ఈ ముళ్ళు సంప్రాప్తమైంది. ఒక్క విషయంలో మాత్రం సురబాల వెర్రికి విధానం గోచరించేది. మాతృదేవికి ప్రాప్తించిన ధనం, ఆస్తి చివరకు తన రాధకే చెందుతాయి అని ఆమె గట్టి నమ్మకం. మాతృదేవి నివాసానికై కలకత్తాలో ఉద్బోధన కార్యాలయం నిర్మించబడ్డ సంగతి విన్నప్పుడు ఆమె బ్రహ్మానందపడిందట. పరులకు మాతృదేవి దానధర్మాలు చేయడం కంటే సురబాలకు సహించరాని విషయం మరొకటి లేకుండేది. ఈ విషయంగా ఆమె తనొకప్పుడు తీవ్రంగా దూషిస్తే మాతృదేవి ఇలా సమాధానం చెప్పింది. నాది శిశునైజం, నేను ఊరికే అంచనాలు వేయలేను. ఎవరు అర్థిస్తారో వారికి ఇస్తాను. రాధు తల్లి మాతృదేవికి ముల్లైతే ఆమె బాలిక అంతకంటే మొనదేరిన ముల్లుగా పరిణమించింది. ఆమెకు వయస్సు వచ్చే కొద్దీ మన శరీర దౌర్బల్యాలు అధికం కాసాగాయి. శారీరకంగా ఆమె సదా వ్యాధిగ్రస్తురాలు, మానసికంగా కేవలం అవివేకురాలు. ఆమె శీలంలో మనోజ్ఞమైన అమాయకత్వం ఉన్నా అప్రాజ్ఞత ఆ సుగుణాన్ని చాలా వరకు కప్పిపుచ్చింది. పెంకితనం, ముక్కోపం, వెర్రి ధోరణి ఇవన్నీ ఆమె మనసులో ఐక్యం కాగా మాతృదేవి ఆమె పట్ల ఎంతటి ప్రేమానురాగాలను చూపించినా, ఆమె యోగక్షేమాలను గురించి ఎంత శ్రద్ధ వహించినా కించిత్తు ఆ బాలిక చక్కబడలేదు. అది చూసి మాతృదేవి చింతిస్తూ ఒకప్పుడు ఇలా పలికింది. రాధు నాకెంతటి ఆరాటాన్ని కలిగిస్తుంది. గౌరీమాయి చూడండి, ఆమె తన బాలికను ఎంత వృద్ధిలోకి తీసుకొచ్చిందో. నేను చివరికి కోతిని సృష్టించాను. అంటే గౌరీమాయి పిల్లని గురించి పోల్చుకుంటుందన్నమాట మాతృదేవి. రాధు మాతృదేవిని గాఢంగా ప్రేమించింది అనడంలో సందేహం లేదు. కానీ ఆమె ప్రకృతి పరిజ్ఞానాలకు తనకు ప్రేమపాత్రమైన వ్యక్తిని తన ఆటబొమ్మగా పరిగణించడానికి, తిట్టి తూలనాడడానికి స్వాతంత్ర్యమని కదా ప్రేమకు తాత్పర్యం. ఆమె మాతృదేవి చెప్పిన మాటను రవ్వంత కూడా వినదు. ఇతరుల ముందు ఆమెను తిరస్కరించి వెక్కిరిస్తూ నిష్కారణంగా ఆమె ఎదుట చిరచిరలాడుతుంది. మర్యాద విడిచి దూషించి శపిస్తుంది. ఆమెపై వస్తువులు గిరాటు వేస్తుంది. మరెవరికైనా గాని ఆమె విపరీత చేష్టలతో ప్రాణం విసిగి ఎందుకు ఈ రోత అనిపించేది. కానీ సహనంలో భూదేవి అయిన మాతృదేవి అలా తలచలేదు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.